తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే ఒక రోల్ మోడల్ గా నిలవడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన చేయించింది కేబినెట్ సబ్ కమిటీ చైర్మన్ గా మీ ఉత్తమని చెప్పి నేను మనవి చేస్తూ చాలా సంతోషిస్తున్నాను. చాలా పకడ్బందీగా మరి బీసీ కులగణన చేయడం వల్లే, ఈ ఒత్తిడి వల్ల, అదేవిధంగా మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు, కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారి ఒత్తిడి మేరకే ఈరోజు కేంద్రం కూడా వచ్చే సంవత్సరం నేషనల్ సెన్సెస్, జాతీయ కులగణన కూడా మరి క్యాస్ట్ సెన్సెస్ జోడించి చేస్తామని అధికారికంగా ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి కట్టుబడింది. బీసీల విషయంలో కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని చెప్పడానికి మరొక నిదర్శనం అవసరం లేదు. మిత్రులారా, ఈ బీసీ క్యాస్ట్ సెన్సెస్ చేయడంలో భారతదేశంలోనే అన్ని రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రం అగ్రగామిగా నిలిచింది. మనం చేసిన కాస్ట్ సెన్సెసే దేశంలో అంతటా ఫాలో అవుతున్నారు. బీసీ క్యాస్ట్ సెన్సెస్ చేయడమే కాదు, బీసీలకి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఉండాలని శాసనసభలో చట్టం చేసింది మన కాంగ్రెస్ ప్రభుత్వం. శాసనసభలో చట్టం చేయడమే కాదు, గవర్నర్ నుంచి ఆమోదం పొంది కేంద్రంలో రాష్ట్రపతికి పంపించింది మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఏనాడైనా వేరే కుటుంబ పార్టీలలో, కుల పార్టీల కాదు, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నుంచి మా వరకు సామాజిక న్యాయం కోసం, బీసీలకు న్యాయం కోసం రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా బీసీలకి పెద్దపీట వేయడానికి, వారికి జనాభాకి అనుగుణంగా వారికి అన్ని విధాలుగా మరి న్యాయం చేకూరే విధంగా మీ అందరం నిరంతరం పోరాడతాం. తప్పనిసరిగా మీ ఎంబడి ఉంటామని చెప్పి నేను మీ మనవి చేస్తున్నాను. మరి ఉంటే ఓబన్న విగ్రహం ఒక వీరుడు, ధీరుడు, ఒక స్వాతంత్ర సమరయోధుడు, ఆ రోజు తెల్లదొరలపై పోరాటం చేసిన ఆయన ఒక అమరుడు. వారి విగ్రహం మరి గోదావరి నడిబొడ్డులో ఏర్పాటు చేయడం నేను ఎంతో సంతోషిస్తున్నానని చెప్పి నేను మనవి చేస్తూ, ఏర్పాటు చేసిన నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున నేను అభినందిస్తూ, కోదాడలో, హుజూర్ నగర్ లో, రాష్ట్రంలో వడ్డెర కులస్తులకి ఈ ప్రభుత్వం, మా పార్టీ పెద్దపీట వేయబోతున్నాం. జయపాల్ గారితో సహా అనేక మందికి మరి మంచి స్థానం కల్పిస్తానని నేను సభాముఖంగా మనవి చేస్తూ ముగిస్తాను. జై హింద్, జై తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే ఒక రోల్ మోడల్ గా నిలవడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన చేయించింది కేబినెట్ సబ్ కమిటీ చైర్మన్ గా మీ ఉత్తమానని చెప్పి నేను మనవి చేస్తూ చాలా సంతోషిస్తున్నాను. చాలా పకడ్బందీగా మరి బీసీ.